పూర్ణిమలు మనకి పన్నెండు. పన్నెండులో మనం అనుకునే కార్తీకం ఎనిమిదవది. ఎనిమిదవ పూర్ణిమ కార్తీక పూర్ణిమ. చైత్ర పూర్ణిమ నాడు ఏం చేస్తాం? ప్రతిపా ముఖ్య రాకాంత తిథి మండల పూజిత. ఉగాది అలా తలుపు తెరుచుకురాగానే చైత్రశుద్ధ పాడ్యమి నుండి పదిహేనవ రోజైనటువంటి పూర్ణిమ వరకు అమ్మవారి ఉత్సవాలే సాగుతాయి. కాబట్టి చైత్ర పూర్ణిమ నాడు అమ్మవారిని చక్కనైనటువంటి ఆవు పాలతో అభిషేకించుకోవాలి. ఆ పూర్ణిమ అయిపోతుంది. వైశాఖ పూర్ణిమ నాడు సముద్ర స్నానాన్ని చేయాలి. వ్యాసుణ్ణి పూజించాలంటే వ్యాసుడి విగ్రహాన్ని పెట్టి పూజించడం అని అర్థం కాదు. వ్యాసుడు వ్రాసినటువంటి మహాభారతాన్నో భాగవతాన్నో లేక రెంటినో అంతలో ఒక ఘట్టాన్నో విష్ణు సహస్రనామం, భగవద్గీత వీటిల్లోవే కాబట్టి వాటినో చదువుకుంటూ వ్యాసుడు ఎంత గొప్పగా ఈ విశేషాలని తెలియచేశాడని ఏదో ఒక పురాణాన్ని కానీ పఠించినట్టయితే అది వ్యాస పూజ అవుతుంది. ఆ దాన్ని చేయాలి. అది వైశాఖ పూర్ణిమ నాడు చేయాల్సిన పని. చైత్రం వైశాఖమయ్యాక జ్యేష్ఠ పూర్ణిమ. ఆ రోజున భారతంలో ఉన్నటువంటి యమ సావిత్రి సంవాదాన్ని చదవాలి. యముడు ఎవ్వరికీ కనిపించడు. యముడు ఇలా ఉంటాడని అక్కడికి వెళ్ళొచ్చిన వాడు ఎవడైనా చెప్పగలిగాడా? చెప్పాడా? సావిత్రికి స్వయంగా కనిపించాలనే దృష్టితో యముడు వచ్చాడు, కనిపించాడు. సావిత్రి వెంటపడుతూ ఉంటే తాను ముందు వెళ్ళాడు. సావిత్రి వరాలు ఒక్కొక్కటి ఒక్కొక్కటి అడగడానికి సంసిద్ధురాలవుతోందని గమనించి పరమ కఠినుడుగా లోకం అందరికీ కనిపించేటటువంటి మహానుభావుడైన యముడు వరం కోరుకోని ఆయన అన్నాడు తప్ప ఈవిడ అడుగుతానని అనలా. వరం వృణీష్వ, కోరుకో అన్నాడు. మొదటి వరాన్ని ఆవిడ తన మామగారైనటువంటి మహానుభావుడికి కళ్ళు కనిపించాలి అని కోరుకుంది. రెండవ వరంగా ఆవిడ మామగారు రాజ్యభ్రష్టుడై ఉన్నాడు కాబట్టి రాజ్యం కావాలి ఆయనకని కోరింది. మూడవ వరాన్ని పుట్టింటికి సంబంధించి కోరుతూ, నా తండ్రికి మగ సంతానం లేరు, పుత్ర సంతానం లేరు కాబట్టి పుత్రులు కలిగే వరం కావాలని కోరింది. ఏ ఆడుది సంప్రదాయబద్ధంగా శాస్త్రబద్ధ విధానం ప్రకారం వివాహిత అయినటువంటి ఆమె అత్తింటి గురించి ఆలోచించాలో అలా రెండు వరాలని అత్తింటి గురించి అడిగి మూడవ వరంగా పుట్టింటి గురించి అడిగిందో అది బాగా నచ్చినటువంటి యముడు నాల్గవ వరంగా తనకి తానే స్వయంగా ఇచ్చేశాడు. ఈవిడ అడగదలిచినటువంటి లోపల అనుకుంటున్నటువంటి భర్త యొక్క ప్రాణాలని. వివాహిత అయిన స్త్రీ అక్కడికి వెళ్ళిన తర్వాత ఎంత పుట్టింటికి పంపిద్దామని కానీ ప్రారంభం నుంచే ప్రణాళిక వేసుకుంటే ఖచ్చితంగా ఆ సంసారం విచ్ఛిన్నమైపోతుంది. భిన్న కుంభమున తోయములట్టులు అధ్రువంబులగున్.
పగిలిపోయిన కుండలో నీటి చుక్క ఎలా ఉండదో అలా మొత్తం సంసార ఘటం ఒక్కసారి పగిలిపోతుంది. అలా చేస్తే భర్తకే ఆమె ప్రవర్తన నచ్చి మనమే ఇద్దాము ఈ పుట్టింటి వాళ్ళకి, పాపం ఆయనకి ఆదాయం లేదు, పెద్ద వయసు వచ్చింది, డెబ్భై ఏళ్ల వాడు అయ్యాడు, వృత్తిలో ఏమాత్రం నైపుణ్యం లేదు, ఎవరు రావడం లేదు, కాబట్టి మనమే ఇద్దాం అని కానీ అన్నట్టయితే అది అల్లుని యొక్క గొప్పతనంగా భావించాలి. అలా అల్లుడు ఉండడం చాలా మంచిది. అదిగో ఆ పద్ధతిగా చేయాలి తప్ప తానే స్వయంగా పుట్టింటికి ఇంత పంపిద్దాం అని కానీ అన్నట్లయితే సంసారాలు దెబ్బతింటాయి. పురాణం ఎంత పాతకాలంలో ఈ విషయం చెప్పిందో గుర్తుంచుకోండి. అంచేత యముడు సంసారాన్ని తీర్చిదిద్దుకునే తనం కలిగిన ఇల్లాలు ఈమె అని గమనించి రెండు వరాలని పుట్టింటికి కాకుండా అత్తింటికి కోరిందని గమనించి పుట్టింటికి మూడవ వరాన్ని కోరిందని అర్థం చేసుకుని నాలుగవ వరంగా భర్త ప్రాణాన్ని ఇచ్చాడు. నిజంగా గమనించి చూడండి, అత్తని మామని పొద్దునే లేస్తుండగానే పలకరించి చక్కగా నిద్రపట్టిందా అని కానీ అడిగినట్టయితే వృద్ధాప్యంలో ఉన్న వాళ్ళు పరమానందపడిపోయి మా కోడలు ఇంత అడిగిందని అబ్బో ఏనుగెక్కిన ఆనందంలో ఉండిపోతారు. వీళ్ళిద్దరూ ఆనందంగా ఉంటే వీళ్ళిద్దరికీ కలిగినటువంటి కుర్రవాడు తన భర్త కాబట్టి వీళ్ళిద్దరి ద్వారా అతడు ఆనందపడిపోతాడు. చాలా సంసారాల్లో ఆ పరిస్థితి ఉండకపోవడం వలననే నేను నా భర్త నేను నా భర్త అని గిరిగీసుకుని ఉండు ఉండడం వలనే సంసారాల్లో పేచీలు వస్తున్నాయి అని లోకంలో కనిపిస్తున్నటువంటి సత్యం. అత్తమామలు కోడల్ని కూతురులా చూసుకున్నటువంటి రోజున కష్టం రాదు. అలా ఉన్నప్పటికీ వచ్చిందంటే పరమ నికృష్టుడు అవతలి వాడన్నట్టే అర్థం చేసుకోవాలి. సరైన తోవకొస్తే ఆనందం అంతకు మించింది ఇంకొకటి లేదు. ఇది జ్యేష్ఠ పూర్ణిమ నాడు యముడు ధర్మదండాన్ని వహించినటువంటి వాడు ఇది ధర్మమని ప్రతిపాదిస్తూ ఆమోదముద్రని వేశాడు. కాబట్టి అత్తింటికి గౌరవాన్ని ఇచ్చి తరువాత పుట్టింటి గురించి ఆలోచించాలి.